హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చిన్న రెమెడీ చెప్పుదామని మీ ముందుకు వచ్చానండి. నాకు తెలిసింది ఇది లేడీస్ సంబంధించింది, బాయ్స్ ఎవరు చూడకండి. ఇది బాయ్స్ సంబంధించింది కాదు, లేడీస్కి మాత్రమే సంబంధించింది. బాయ్స్ ఎవరు చూడకండి. ఇప్పుడు లేడీస్కి ఏమవుతుందంటే కొంతమందికి పీరియడ్ సమయాల కడుపులో విపరీతంగా నొప్పి వస్తుంది. ఆ నొప్పిని కూడా తట్టుకోలేరు. ఇంత మెడిసిన్ వాడినా కూడా తగ్గదు, అలాంటి విపరీతమైన నొప్పి వస్తుంది. అలాంటి వాళ్ళకు నాకు తెలిసిన ఒక చిన్న చిట్కా, నేను మా అమ్మమ్మ కాడ నేర్చుకుంది. ఇది కూడా నేను మీతో షేర్ చేద్దామని చెప్తున్నాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, బాయ్స్ మాత్రం చూడకండి. చిట్కా ఏంటంటే, కొంచెం గోరువెచ్చ వేడి నీళ్ళలో చిటికెడు పసుపు వేసుకొని కొద్దిగా అటు ఇటు కలుపుకొని, కొద్దిగా ఒక గ్లాసు కలుపుకొని చిటికెడే చిటికెడు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కొద్దిగా గోరువెచ్చగా ఉండాలి వేడి నీళ్ళు. గోరువెచ్చ వేడి నీళ్ళల్లో చిటికెడు పసుపు వేసుకొని మనం తాగినాం అనుకో, ఒక పది నిమిషాల కన్నది కడుపు నొప్పి అన్నది తగ్గిపోతుంది. అంటే అంత తగ్గుద్దా అంటే నేను చెప్పలేను, నాకు తెలియదు. కొంతమందికి అయితే తగ్గుద్ది, కానీ కొద్దిగా రిలీఫ్ అన్నది దొరుకుద్ది. ఈ చిట్కా అలాగ ప్రాబ్లం ఎవరైనా ఫేస్ చేసే వాళ్ళు ఉంటే ఒకసారి ఈ చిట్కాని ఇలా ట్రై చేసి చూడండి. తగ్గితే నాకు కామెంట్ కామెంట్ చేయండి. కానీ ఇది బాయ్స్ మాత్రం సంబంధించిన వీడియో కాదు, లేడీస్కి సంబంధించింది. అలా కడుపు నొప్పితో ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేసి ట్రై చేయండి. గోరువెచ్చ వేడి నీళ్ళలో చిటికెడు పసుపు వేసుకొని కలుపుకొని తాగాలి. ఒక పది నిమిషాలు చూడండి, తాగినాక రిలీఫ్ అన్నది దొరుకుద్ది. మా నా వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye friends.